షాపింగ్ మా ఇది కూడా వచ్చింది అక్కడ.
అవును సార్.
వాళ్ళకు కూడా చెప్పి కోఆర్డినేట్ చేసుకొని మీరు ఒక వెయ్యి ఎకరాలు పోయా అనుకునే కాన్స్టిట్యున్సీలో this is the big ఇది అవుతుంది. ఇంటర్నేషనల్ మార్కెట్ కూడా ఉంది దీనికి, హెవీ మార్కెట్.
నేను మనం చెప్పాను సార్, బెంగళూరుకి ఎక్స్పోర్ట్కి ఏమైనా అవకాశం ఉందేమో.
బెంగళూరుకు ఉంది, వేరే ప్రాంతాలకు కూడా ఉంది, వేరే కంట్రీస్ కూడా ఉంది.
వేరే స్టేట్స్ కంట్రీస్ కూడా చేస్తాను
నువ్వు కొంచెం వర్కౌట్ చేయి, వర్కౌట్ వాళ్ళతో కూడా మాట్లాడి చేయండి. ఇది very that is how have to move forward.
Integrated fish farmer.
నమస్కారం సార్. నా పేరు రాజేంద్ర ప్రసాద్ సార్. మాది ఉంగుటూరు మండలం వెల్లమిల్లి గ్రామం సార్. నేను చదువుకుని వ్యవసాయం మొదలుపెట్టాను సార్. ఫస్ట్లో నేను ప్యాడీ ఒకటే చేసేవాడిని సార్. అప్పుడు అంతగా ఆదాయం రావట్లేదని తమ సహ సహకారంతో యాభై ఐదు వేలు మాకు సబ్సిడీ ఇచ్చారు సార్ అప్పట్లో. ఇచ్చాక నేను ఇలా తీసుకున్నాను సార్. ఈ మధ్యలో మట్టి తీసుకుని బండ్స్ మీద వేసుకుని మయానము ఫిఫ్టీ సెంట్స్ ప్యాడీ తీసుకున్నాను సార్. ఈ బండ్స్ మీద వచ్చేసి ప్రతి సీజనల్ ఫ్రూట్ అలాగే వెజిటేబుల్స్ కూడా అన్నీ కవర్ అయ్యేలాగా వేసుకుని ప్యాడీ వచ్చి దేశీ వెరైటీ కూచిపటాలు వేస్తాను సార్. మయానేమో ఫిష్ వేసి ఫిష్ వేసుకుంటున్నాను సార్. ఎకరం పొలంలో ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా న్యాచురల్ ఫార్మింగ్ చేస్తాను సార్. మా భార్య నేను చేసుకుంటున్నాను సార్.
ఎంత చేయగలుగుతున్నావు?
రెండు లక్షల ముప్పై వేలు వస్తుంది సార్ నాకు ఆదాయం వస్తుంది సార్.
రెండు లక్షల ముప్పై వేలు వస్తుంది.
ఎంత
అంటే నెలకు ఇరవై వేల రూపాయలు ఆదాయం వస్తుంది.
ఆదాయం వస్తుంది సార్.
ఒక ఎకరా చేస్తాను భార్యాభర్త కలిసి.
అవును సార్, అవును సార్. చాలా మాకు మంచి
ఇప్పుడు ఎన్ని గంటలు పని చేస్తున్నావు దీని మీద?
దీని మీద నేను మా భార్య నేను కలిపి రోజు మూడు త్రీ అవర్స్ అట్లా పనిచేస్తాను సార్.
త్రీ అవర్స్ పని చేస్తావు.
అవును సార్,
ఇది ఇంకా సైంటిఫిక్ అయితే రెండు ఎకరాలు మీరే మేనేజ్ చేయగలుగుతారా?
చేయగలుగుతాను సార్, మేమే చేయగలుగుతాం సార్.
రెండు ఎకరాలు చేయగలుగుతారు. అప్పుడు నలభై వేలు వస్తుంది.
అవును సార్, నలభై వేలు వస్తుంది సార్. అలాగే ఇందులో
ఫుడ్ ప్రాసెసింగ్
ఇది
పౌల్ట్రీ కూడా
ఆల్సో చేస్తున్నారు సార్.
ఇది ఇది
అవును సార్,
జామ్ చేయడం అవి కూడా వాళ్ళు బై ప్రోడక్ట్గా చేసుకుంటున్నారు సార్. మ్యాంగో జ్యూస్
ఇప్పుడు నువ్వు చేసిన దాంట్లో నీకు దీన్ని ఒక నాలుగైదు ఒక పది ఎకరాలు చేసి నాలుగైదు ఫ్యామిలీలు కలిసి దానికి కావాల్సిన బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ ఇంటిగ్రేషన్, మార్కెటింగ్ అవన్నీ నెట్వర్క్ చేస్తే చేయగలుగుతావు.
అవును సార్. సార్
దానివల్ల లాభం ఏంటి? నేను ఏమంటాను, నువ్వు ఒక ఎకరా చేస్తున్నావు, పది ఎకరాలు చేస్తావు అనుకో, ఇదే మోడల్లో ఒక నాలుగైదు ఫ్యామిలీలు తీసుకుంటావు అనుకో, వాళ్ళే పని చేస్తారు, నువ్వు మేనేజ్ చేస్తావు.
అవును సార్. సార్ అవును సార్, అవును సార్. వాళ్ళే పని చేస్తారు. అవును సార్,
మేనేజ్ చేస్తే కొంత డబ్బులు వస్తుంది.
వస్తుంది సార్,
దాన్ని బేస్ చేసుకుంటే మినిమం నా లెక్క ప్రకారం వాళ్ళకు మనిషికి ఇరవై వేలు ఇరవై ఐదు వేల రూపాయలు ఇంట్లో కూర్చొని ఆదాయం సంపాదించే పరిస్థితి వస్తుంది.
సంపాదించుకుంటున్నాం సార్. అవును సార్. ఇద్దరం కూడా భార్యాభర్తలు మేము చదువుకున్నాం సార్. బీటెక్ చేసి జాబ్ కూడా చేసి వదిలేసి ఇక్కడ నిజంగా మీరు నేను అందరూ అవమానించారు సార్ వచ్చాక. మీరు మాకు యాభై ఐదు వేలు సబ్సిడీ ఇచ్చాక మంచి పేరు వచ్చింది సార్.
ఈ మోడల్స్ కొంచెం వర్కౌట్ చేయము.
మేడం గారు కూడా వచ్చారు
ఇది very good model.
Soil కూడా సపోర్ట్ చేస్తుంది సార్.
సార్, అన్ని చోట్ల చేస్తాం.
Soil support చేస్తుంది మోడల్ మంచి అట్ట కాదు.
చాలా ఉన్నాయి sir.
ఈ మోడల్స్ అన్ని స్టడీ చేసి స్టాండర్డైజ్ చేసి ఇంటిగ్రేట్ చేసి రిప్లికేషన్ స్కేలింగ్ ఈ రెండు జరగాలి. అప్పుడు ఎప్పుడైతే రిప్లికేషన్ చేస్తారో, ఇప్పుడు అతను చేశాడు, నాకు ఒక ఐడియా వచ్చింది, మీకు ఆ ఆలోచన రావాలి. ఒక ఎకరా చేస్తున్నాడు, ఒక టెన్ ఏకర్స్ చేశారనుకోండి,
క్లస్టర్ కింద చేసి వాల్యూ added
Community cluster
ఒక క్లస్టర్ కింద చేసి ఐదారు మంది పది మంది పనిచేస్తారు.
చేసి
అప్పుడు అక్కడి నుంచి మార్కెటింగ్ ఇవన్నీ ఈజీ అవుతాయి. ఆ క్లస్టర్ అప్రోచ్ తీసుకోండి, farmers cluster.
integrated farming cluster.
Yes sir.
అది వర్కౌట్ చేయండి.
ఉంగుటూరు మండలంలో పదిహేను మంది ఫార్మర్స్ ఇలా చేస్తున్నారు సార్. ఎక్స్పాండ్
నాన్న, I'm very happy, బాగుంది ఇది.
Cow urines కూడా
దీన్ని మొత్తం తీసుకోండి, క్లస్టర్ అప్రోచ్ తీసుకొని స్కేలింగ్ చేయండి.
ఎస్
will do sir, will plan.
Okay,
అన్నీ కూడా ఫ్రూట్ ఫెర్మెంటేషన్ అన్నీ కూడా అందులోయే యూజ్ చేస్తున్నాం సార్. ఏది బయట తేవం సార్. ఇందులో ఏది వేస్టేజ్ ఉండదు, అన్ని ఫామ్కే use చేస్తున్నాం Sir.
High cost paddy sir.
ఎంత వస్తుంది ఎకరాలో ఫిష్? ఎంత వస్తుంది?
ఫిష్ వన్ ల్యాక్ వరకు వస్తుంది సార్ నాకు. వన్ ల్యాక్ వస్తుంది, వన్ ల్యాక్ వస్తుంది సార్.
వన్ ల్యాక్ వస్తుంది. ఎన్ని కేజీలు వస్తుంది?
కేజీలు అంటే సార్ నేను నెంబరింగ్ వేసుకున్నాను, చిన్న చిన్న ఫిష్ వేసుకుంటున్నాను సార్. అంటే మనకి సీడ్ స్మాల్ ఫార్మర్స్ ఇక్కడ దొరకట్లేదు సార్. ఆ స్మాల్ ఫార్మర్స్కి నేను ఫీడ్ ఇవ్వడం సీడ్ ఇవ్వడం కోసం వాళ్ళకి ఎవ్రీ ఫార్టీ డేస్కి నేను హార్వెస్ట్ చేసుకుంటాను సార్. టూ ఇంచెస్
వీళ్ళు సైజ్ పెంచి ఇస్తాను
నువ్వే ఇస్తున్నావు?
నేనే ఇస్తున్నాను సార్ స్మాల్ ఫార్మర్స్.
ఓ, నువ్వు సీడ్ సప్లై చేస్తున్నావు.
అవును సార్, అది
నీకు that is good. I'm very happy, proud of you.
Sir నిజంగా
ఆక్వాకి ఎలా పవర్ వన్ రూపీ ఫిఫ్టీ పైసకి ఇస్తున్నాం, ఆక్వా కూడా దీనికి ఇస్తే
ఇది దేనికి?
ఇక్కడ ఉన్నాయి.
వీటికి ఇది వాటికా?
ఈ రెండిట్లకి సార్.
ఫిష్ కూడా ఉంది.
ఓకే, గుడ్.
నిజంగా మీరు చేసింది నిజంగా thanks చెప్పుకునే అవకాశం ఇచ్చారు సార్ మాకు.
కాదమ్మా, నాకు బాగుందమ్మా ఇది. దీన్ని స్కేల్ చేయాలి, ఇంకా బాగా చేద్దాం.
అలాగే సార్, అలాగే
చాక్లెట్స్ తమరు ప్రామిస్ చేసినట్టు చేసాం సార్.
చాక్లెట్
మన కోకో తోటే చాక్లెట్.
మీరు ఇది చేశారా
ఎస్ సార్, మన కోకో తోటే చేసిన చాక్లెట్ సార్ ఇది.
చాక్లెట్ ఇది
మిల్లెట్స్?
ఇవి ఫుడ్ ప్రాసెసింగ్ కింద మన
ఇది
ఫుడ్ ప్రాసెస్
సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ చేసి
ఎంఎస్ఎంఈ ఎవరు పెట్టారు ఇది?
న్యూ చాక్లెట్స్ అవి
తడికలపూడి సార్, కామవరపు
కామవరపు కోట
రైతులే పెట్టుకున్నారా వేరే వాళ్ళ?
రైతులు సార్.
లేదు, cocoa was brought by them. మన లోకల్ కోకోని కొని వేరే ఏజెన్సీ పెట్టారు సార్, ఎంఎస్ఎంఈ పెట్టారు సార్.
మా విలేజ్ మా విలేజ్ అండి కావరపాడు.
కామవరపు కోట చిలకలపూడి.
మనం ఎంత చేయగలుగుతున్నారు chocolates?
ఇది just Pilot unit sir, చిన్న ఎంఎస్ఎంఈగా చేస్తున్నారు sir.
చిన్నవి పెట్టారండి రెండు ప్యాకెట్.
ఎంఎస్ఎంఈనేమ్మా ఎంతమంది ఎంత ఎంత చేయగలుగుతున్నారు? దీన్ని స్కేలింగ్ చేయండి.
Yes sir, quantity
మొన్న విశాఖపట్నంలో నేను చూసిన దాంట్లో ఒక కొత్త ఎక్స్పెరిమెంట్ చేశారు వాళ్ళు.
sir sir
సి త్రీ
sir
cocoa, మీ దగ్గర coconut and also coffee, మూడు మెర్జ్ చేసి కాఫీ కావాలంటే కాఫీ, చాక్లెట్ కావాలంటే chocolate, and ice cream కావాలంటే ఐస్ క్రీమ్, మూడు మెర్జ్ చేశారు.
sir coffee okay sir okay sir sir
That is the concept. నా రా మెటీరియల్ ఒకదానికి ఒకదానికి రా మెటీరియల్.
okay sir plan చేస్తాం సార్.
మొన్న యాభై రూపాయలు పెంచాక హ్యాపీ అయ్యారండి వాళ్ళు.
అలా
ఇప్పుడు షెడ్యూల్ కార్డులకు ముందే మినిస్టర్ గారు వాళ్ళు మీటింగ్ పెట్టి చెప్పారండి కలెక్టర్ గారు కూడా.
అదే అండి.
సార్ వీళ్ళకి పవర్ కూడా మన సబ్సిడీలు ఆక్వాకి ఎలా ఇస్తున్నామో దీనికి కూడా అలా చేసేటట్టు ఇంప్లిమెంట్ చేస్తే ఇంకా ఎంకరేజింగ్ కింద
దేనికి
ఈ వర్కౌట్ చేసి అది కూడా ఇంక్లూడ్ చేస్తాం సార్.
ఉంటుంది మనకి. ఫిషరీస్ కండి
ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్
ఇది కూడా ఇమ్మంటాం ఇమ్మంటాం.
ఆక్వాలో మనం తీసుకుంటే
ఇది మన Food processing scope ఉంది కాబట్టి ఇవన్నీ చిన్న యూనిట్ సార్.
Yeah yeah will give it.
ఎంఎస్ఎంఈ కింద వీళ్ళందరికీ మొన్న గ్రౌండింగ్ చేసాం sir. Now they are doing all these dry
అంటే quality parameters కూడా standardization, quality, branding, uniform branding, buyers కూడా రావాలి.
branding and market sir sir
అవసరమైతే మల్టీనేషనల్స్ కూడా తీసుకురావాలి.
yes
అప్పుడే ఈజీ అవుతాయి మిల్లెట్స్ కూడా.
ఇది పర్లా.
ఆయిల్ పామ్ ఇదే సార్, ఫోటోసింథసిస్ చూసుకొని ఎంత డార్క్ గా లీవ్స్ ఉన్నాయని చూసి disease
So we are using these drones to identify the infestation levels at the early stage so that we can spray the pesticide uh, to the garden.
oil palm
And also these are the survey drones which will help us to identify how many plantations are there, how many trees are there.
number of trees count ఒకటి సార్.
Yes,
తర్వాత ఫోటోసింథసిస్ చూసి ఇన్ఫెక్షన్ ఉన్నాయో లేదో చెక్ చేయడానికి oil palm they are doing. They just started sir, వీళ్ళు అబ్జర్వ్ చేస్తున్నాం sir.
we have started a pilot, sir, and we, we are
నువ్వేంటి ఆయిల్ ఫామ్ లో గోద్రేజా?
Godrej Agrovet, sir.
Godrej Agrovet
ఎన్ని ఎంత ఉంది మీది?
Sir, uh, fifty thousand hectares ఉంది sir, present oil palm.
మీ దగ్గర ఫిఫ్టీ థౌసండ్ హెక్టార్స్ ఉంది.
Yes.
ఇప్పుడు ఆవరేజ్ అన్న ప్లాంట్ ఎంత ప్రొడక్టివిటీ ఇస్తా ఉందో చూస్తున్నారు మీరు?
Yes, sir, we are monitoring, sir. Almost uh, we are getting eighteen, eighteen tons per hectare.
Eighteen tons per acre.
Per
Average అన్న మినిమం ఎంత వస్తుంది, మ్యాక్సిమం ఎంత వస్తుంది?
Sir, minimum we are getting around uh, fifteen tons, and maximum if best yield, best management practices are following, we are getting almost eighteen tons to nineteen tons.
Uniformity you are able to bring uniform productivity each plant I'm asking.
Yes, sir. We, each plant.
That is what I'm asking you.
Yes, sir. So those are the best management practices. So
Health health of the plant you are managing, you are measuring,
yes.
Three hundred kgs three hundred kgs వస్తుంది ఒక ప్లాంట్కి వచ్చేటప్పుడు.
treatment you are giving.
ఒక మొక్కకు వచ్చి అంటే యా- యాభై మొక్కలు ఎకరానికి వచ్చేటప్పటికి యాభై మొక్కలు పెడతాను పామ్ ఆయిల్ వచ్చి.
Three hundred K G వస్తుందమ్మా. అంటే నేను అడిగేది ఏంటంటే ఆవరేజ్ వస్తా ఉంది ఇప్పుడు. దానికి ఇప్పుడు టెక్నాలజీ ద్వారా వాళ్ళు రన్ చేస్తూ డ్రోన్ ఏ ప్లాంట్ అయినా హెల్తీగా లేకపోతే ఆ ప్లాంటే ఐడెంటిఫై చేసి దానికి స్పెషల్ ట్రీట్మెంట్ ఇవ్వడం
ఓకే సార్. Yes sir, yes sir, yes sir. ఇంకా ఇంకా పెరుగుతుంది సార్, చేస్తున్నారు.
localized treatment
ఇదిగోండి సార్.
వాళ్ళు చేస్తున్నారు.
pilot అదే
కానీ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యారా?
లేదు సార్, పైలట్ లోనే ఉంది సార్.
ట్రై ట్రయల్ ట్రయల్లోనే ఉంది సార్.
లేదమ్మా, వేరే కంపెనీ లాంగ్ బ్యాక్ నాకు మూడు నాలుగేళ్ల మునిపే చెప్పారు చేస్తున్నామని.
లేదు, వీడు ట్రయల్లోనే ఉంది సార్.
వీళ్ళే చెప్పారు సార్, వీళ్ళే గోద్రేజే సార్. ఫైవ్ ఇయర్స్ గా they are doing research.
No, not only Godrej, others also are doing. You are only you are a big company, don't have complacency or నేను అన్ని చేస్తున్నాను, don't have anything.
Will find out
ఇప్పుడే స్టార్ట్ చేశారు సార్, ఇప్పుడే స్టార్ట్ చేశారు.
అందుకే కలెక్టర్కి నేను చెప్పాను, ఆల్ కంపెనీస్ ఫైవ్ కంపెనీస్ని పిలిపించి ఎందుకు మీరు ఒక మీటింగ్ పెట్టి what they are doing, additional best practice ఏం చేయగలుగుతాం by using technology, how to enhance productivity,
కొత్త రకం వంగడాలను కూడా, కొత్త రకం ప్లాంటేషన్ కూడా తీసుకొస్తారు. సీడ్స్ అవన్నీ కూడా మార్పు మార్పు వస్తుంది.
అవన్నీ కూడా మీరు వర్కౌట్ చేసి వాళ్ళతో కూడా మాట్లాడి మీరు కూడా డ్రైవ్ చేయండి.
అలా సార్.
ఎమ్మెల్యేలు, కలెక్టర్ మీరంతా
ఇప్పుడు నాలుగు వేల ఎకరం టార్గెట్ పెట్టుకున్నాం సార్. అంటే మనం కన్వర్షన్ చేసి గారు.
బాగా చేయొచ్చు చేసి.
Sir, fine varieties sir. Paddy ఇప్పుడు కోర్స్ వెరైటీని discourage చేయమన్నారు.
Twenty thousand acres తీసుకొచ్చాం సార్ ఈసారి గవర్నమెంట్ నుంచి ఫైన్ వెరైటీ.
ఎస్ సార్.
ఇప్పుడు పాత వెరైటీ అంతా ఎప్పుడు తీసేస్తున్నారు?
అయ్యా,
సార్, మనం మొదలు పెట్టాలి సార్. ఈ రబీ నుంచి మనం సీరియస్గా తీసుకెళ్దాం సార్ అది.
నమ్మకమేనా?
హండ్రెడ్ పర్సెంట్ ఈ ఛాలెంజ్ తీసుకున్నాం, ఈ డిస్ట్రిక్ట్ ఫస్ట్ టేకప్ చేద్దామని.
ఈ పన్నెండు అరవై రెండు సార్, పులిహార బాగా పనిచేస్తుంది సార్, చాలా సూపర్ సార్.
సో ఎట్టి పరిస్థితుల్లో మనం ఇంకా మీరు అన్నట్టు ప్రిఫర్డ్ వెరైటీలోకి వెళ్ళిపోయే విధంగా మోటివేట్ చేస్తాం.
Two years
Yes sir, minimum sir. Will start from this rabi sir.
okay okay.
Will
ర- రబీ, ఖరీఫ్, రబీ.
కలిసి కలిసి పిగ్మెంటెడ్ రైస్ సార్. ఈ డిస్టిక్లో కల్టివేషన్లో ఉంది సార్. నవారా బ్లాక్.
ట్రైబల్ ఏరియాలో ఎక్కువ ఫోకస్ చేయాలి అనుకుంటున్నాను.
ఎస్
సెకండ్ క్రాప్ ఏమి ఏమేస్తున్నారు?
సార్, ఇక్కడ ప్యాడీ తర్వాత పల్సెస్ వేస్తున్నారు సార్, మెయిజ్ వేస్తున్నారు సార్.
అన్ని మార్చేశారా?
మార్చేసారు sir, hundred percent sir.
Hundred percent. రెండు రెండో పంట మొత్తం ఈడ కాదు, డెల్టాలో కూడా.
Actual డెల్టాలో పల్సెస్ వేస్తున్నాం సార్. ఇంకా ట్వంటీ పర్సెంటే చేంజ్ అయింది సార్.
మరి ఎట్లా? ఎవరు తినేవాళ్ళు ఎవరున్నారు?
తగ్గిస్తాం సార్, డైలీ ఇయర్ ఇయర్ తగ్గిస్తున్నాం సార్.
ఈ జిల్లా వరకు హార్టికల్చర్ బాగానే కన్వర్ట్ అవుతుంది.
కన్వర్ట్ అవుతుంది ఆయిల్
ఏలూరు అవుతోంది, పాలకో ఇది కూడా డెల్టా, అక్కడ కూడా కావాలా.
డెల్టా, మెయిన్ డెల్టా ఏరియాలో.
కనీసం రెండో క్రాప్ అందరూ కానీ పెసరు కానీ ఈ వెళ్ళిపోతే, ఆల్టర్నేటివ్ క్రాప్స్కి వెళ్తే ఇది dry, irrigated dry, then that is the
Yes sir.
I D crop
game changer. అతను ఐడికి పోతే తప్పలా ఉంటుంది. రైస్ ఎవరు తింటారు రైస్?
అవును సార్,
ఇప్పుడు ఆ అమ్మాయి నేను చూసి వస్తాను, కిడ్నీ పేషెంట్. ఏంటి కారణం ఏంటి కిడ్నీ పేషెంట్?
అవును సార్. ఫార్టీ ఫైవ్ ఇయర్స్కి అట్లా.
ఫార్టీ ఫైవ్ ఇయర్స్కి అయిపోయింది. ఏంటి రీజన్ ఏంటి? Diabetic.
I agree with you, I agree with
sir. Sir చిరుధాన్యాలతోటి
diseases అనేది అసలు వాళ్ళకి తెలియక పాపం అందరూ ఆ లైన్లోనే.
సార్, చిరుధాన్యాలతోటి సార్. ఇవన్నీ ఈ జిల్లాలో చిరుధాన్యాలను ఎంకరేజ్ చేయాలి సార్. మిల్లెట్
చిరుధాన్యాలు కూడా లాభం లేదు, ఎంత హార్టికల్చర్ అయిపోవడమే. ఇప్పుడు మీరు
సార్, ఈ కొర్రలు, ఆరికలు, వరిగలు, సామలు ఇవన్నీ సార్.
పామాయిల్ ఎక్కువ.
ఇవన్నీ సార్ గింజలు సార్. ఇవి ఇది బ్లాక్ గ్రామ్ సార్, మినుములు, ఈ పెసలు సార్. ఇవి కొర్రలు సార్, అందు కొర్రలు సార్.
ఫోటోకు బాగుంది,
Thank you very much sir. Thank you sir.
ఆ?
Sir
బాగా
బాగా చేశారు, ఫోటో బాగా చేశారు.
sir ఇది జనరల్
రండి. ఇప్పుడు తినడానికి ఇప్పుడు రాను రాను తినేవాళ్ళు లేరు.
వన్
ఎవరు మాట్లాడినా చేపలు తింటారు. ఆ పరిస్థితికి వెళ్ళిపోయారు.
అన్ని ఎయిట్ మిల్లెట్స్ ఉన్నాయి సార్.
ప్రోటీన్ ప్రోటీన్కి వెళ్ళిపోయారు, ఎగ్స్కి వెళ్ళిపోయారు. ఓకే, ఏంటమ్మా?
సార్, ఇది circulatory aquaculture systems we are promoting sir. మొత్తం ఒక సంవత్సరంలో
జిల్లా సమైక్య అధ్యక్షురాలు సార్.
ఉమ్.
ఉండండి
ఉదయ ఆక్వా తరపు నుంచి మేము కొరమేను పెంపకం చేస్తున్నాం సార్.
ఉమ్.
సార్. ఇది five cents of land sir.
Um.
Four lakh is the investment sir.
ఐదు సెంట్ల స్థలం sir, పెట్టుబడి అవుతుంది Sir.
Three crops woman can take sir. ఆవిడకి income two lakhs sir for one S H G.
ఇప్పుడు మీరు నేచురల్ ఫార్మింగ్లో ఎన్ని గ్రూపులు జీవామృతం కానీ అవసరమైనవి తయారు చేయడానికి ఎన్ని గ్రూపులు తయారైనాయి?
Sir. సార్, ఇప్పుడు న్యూట్రీ అదే జీవామృతం చేయడానికా సార్?
అంటే జీవామృతం తయారు అలైడ్ మొత్తం
సార్.
ఒక five thousand yes five thousand ఈ మీరు చెప్పిన Nutri Enterprises five thousand we are preparing.
natural ఫార్మింగ్కి ఎంతవరకు మీట్ చేస్తున్నారు డిమాండ్?
డిమాండ్ ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ అంతే sir.
Why can't you scale it up? That is the biggest change you are going to bring. మీ డ్వాక్రా సంఘాలందరికీ ఏమేం కావాలో ఆలోచించుకొని then ఆ సంఘాలకు కానీ మీరు ట్రైనింగ్ ఇప్పించగలిగి వాళ్ళు రైతులకు కావాల్సిన ట్రైనింగ్ అమ్మగలిగితే కాస్ట్ ఎఫెక్టివ్గా, that is a big game changer. More organize. మీ వాళ్ళకి కనీసం ఒక లక్ష యాభై వేల మందికి లేకపోతే లక్ష మందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది.
తప్పకుండా సార్. మేము ఐదు వేలని ఆలోచించాము సార్, మీరు చెప్పిన తర్వాత.
Scaling is important.
Sir model కూడా this target audience sir paddy farmers sir ఇది. సో వీళ్ళు ఒక వన్ ఏకర్ ప్యాడీ ఫార్మ్ చేయడానికి దగ్గర దగ్గర ఒక fifty lakh litres of ground water తీస్తున్నారు సార్. సో ఈ మోడల్ ఎలా డిజైన్ చేసామంటే with SERP and SERP and Uday Aqua sir. ఇది fifteen thousand litre tank sir ఇది. ఇది ఫామ్ పాండ్ సార్. అంటే we are integrating, అంటే దీని నుంచి ఫిష్ నుంచి వచ్చే fish waste and feed waste water మనకి బయో యూరియా సోర్స్ కింద ఉపయోగపడుతుంది sir. So where in our first trial it sir three bags యూరియాని మేము వన్ బ్యాగ్ వరకు తీసుకురాగలం. ఆ కంపోజిషన్ అప్లికేషన్ కూడా SERP has taken the target, అంటే సాయిల్ ఫెర్టిలిటీని డెవలప్ చేయగలం.
నీకు ఎంతమంది కన్సల్టెంట్స్ ఉన్నారమ్మా ఎగ్జిక్యూట్ చేయడానికి బయట వాళ్ళందరూ? అంటే రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి మీకు.
సార్ ఇప్పుడు మనకి
వీళ్ళు ఒక పక్క డ్వాక్రా ఉమెన్, వాళ్ళకుండే లీడర్షిప్ ఇవ్వాల్సింది ప్రొఫెషనల్స్, రిసోర్స్ బిగ్ రిసోర్స్ ఇది. ఆ ప్రొఫెషనల్స్ తీసుకొచ్చి ఇప్పుడు ఆయన చెప్పిన కాన్సెప్ట్ స్కేలింగ్ చేయగలిగారు అనుకోండి, గ్రేట్, పెద్ద సర్వీస్ అది.
సార్ నాలుగు నేషనల్ ఇన్స్టిట్యూట్స్తో టైఅప్ అయ్యాను sir. National Institute of Ocean Technology ఒకటి, సిబా ఒకటి, then CMS CRI ఒకటి, and then another institute in Chennai sir. ఈ నాలుగు నేషనల్ ఇన్స్టిట్యూట్స్, అమృతానందమయి ఇన్స్టిట్యూట్ కూడా సార్, ఆక్వా బేస్డ్ లైవ్లీహుడ్.
వాళ్ళు వస్తారు. వాళ్ళ తర్వాత మీరు కొంతమంది ఎంబీఏ కుర్రాళ్ళందరినీ కూడా ఎగ్జిక్యూషన్కి తయారు చేసి ట్రైనర్స్ వాళ్ళు ఉంటారు. మీరు ట్రైనర్స్ని చేసి వాళ్ళు పోయి ఎగ్జిక్యూట్ చేసే పరిస్థితి రావాలి వీళ్ళందరినీ పెట్టి.
అండ్ దీనికి మంచి ఇన్కమ్ కూడా ఉంది సార్ సార్.
నో, మీరు చేసే పని ఇంప్రూవ్ చేస్తే ఇవన్నీ ట్రెమెండస్ ఇన్కమ్. ఇన్ని సంవత్సరాలు మనం అజ్ఞానంలో బతుకుతున్నాం, ఇగ్నోరెన్స్ అండ్ ఆల్సో
ఏదో ముతక పద్ధతులే నడుస్తా ఉన్నాం సార్.
దానికి మీరు పోగలిగితే it is a big game change.
తప్పకుండా
Next step మీతో మాట్లాడదాం.
P M E G P sir, one more submission sir, cheque also
check first profit
ఇది ఫస్ట్ క్రాప్ తీసారు సార్ వీళ్ళు. సో మహిళ జిల్లా మహిళా సమాఖ్య సార్.
మహిళా సమాఖ్య వాళ్ళు సార్ ఏం చేస్తున్నామంటే sir, wherever investment is very high sir,
మీ మీ చేతుల మీదుగా తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది sir.
Thank you అమ్మా.
wherever investment is very high ముందర మహిళా సమాఖ్య చేత చేయిస్తున్నాం సార్.
Madam
యా
తర్వాత we are moving to individual.
madam
రమ్మ.
Sir me మీ చేతుల మీదుగా తీసుకోవడం చాలా
madam
Thank you అమ్మా, thank you, thank you Chellamma, thank you.
సంతోషంగా ఉంది.
సంతోషం.
Sir, also
Thank you sir.
Thank you అమ్మా.
Sir, we have the state level target, sir. Madam has kept like, అంటే ఇది స్టేట్ ఫిష్ అవ్వడం వల్ల కొరమేను ఎవ్రీ డిస్ట్రిక్ట్లో మన మరల్ క్లస్టర్ ఉండాలనేది కూడా madam we taken an initiation. దాన్ని మేము ఏం చేస్తున్నామంటే ఒక ఫోర్ are and D centres కూడా we are opening it. అక్కడ ఏంటంటే ట్రైనింగ్ సెంటర్స్ ఏర్పాటు చేయడం, వాళ్ళ ట్రైనింగ్స్ ఇవ్వడం అంతా కూడా.
నువ్వు
Bapatla, Eluru, Sathya Sai and
అంటే seaweed extension sir. Last time మీరు సీవీడ్ పెద్దాపురంలో ఏదైతే టార్గెట్ ఇచ్చారో.
ఏమన్నా సి సీవీడ్ ఎంతవరకు ఏమి ఏదైనా సక్సెస్ వచ్చిందా?
ఎస్ సార్ సార్ అది one more submission one more submission sir.
ఏ- ఎంత చేయగలిగారు seaweed?
So we we I mean SIBA director is want to submit you. Seaweed మేము అంతసేపు ఏం చూసామంటే దాన్ని కమర్షియల్ చేసి దాని వాల్యూ యాడెడ్ సర్వీసెస్ ఏం చేయాలని చూసాం sir. Last time you told one point, shrimp తింటుందేమో అని మీరు చూడమన్నారు సార్.
యా
మేము థౌజండ్ స్క్వేర్ మీటర్లో దాన్ని డెవలప్ చేస్తే almost three hundred kgs of feed మాకు కిందకు పడిపోయింది. Shrimp is utilizing this seaweed.
అచ్చా.
లక్ష ముప్పై వేలు ఖర్చు పెడితే ఐదు లక్షల నలభై వేలు వచ్చింది sir. This is the biggest success story of the shrimp. మాకు అక్కడ
and విమెన్ అక్కడ ఇప్పుడు
దాన్ని
this needs to be, అంటే మీరు ర్యాండమ్ గా చెప్పింది అక్కడ
నేను అందుకే చెప్పాను, మాట్లాడుతూ ఉంటాను నేను మీతో.
ఎగ్జాక్ట్లీ సార్.
సీవీడ్ గురించి మీరు ఫస్ట్ నుంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు, వన్ ఇయర్ అయింది.
యా యా అంటే మేము మేము కూడా sir yeah it will be done sir.
ఇంకా నాకు స్కేలింగ్ కావాలి, దానికి execute పెట్టి చేయాలి,
Sir actually ఏమవుతుందంటే మేము మెరైన్ కాకుండా ఇన్లాండ్ ప్రమోట్ చేయాలనేది కూడా ఒక మోటో పెట్టుకున్నాం సార్. Because ninety five percent of the fish what we're eating is from inland sir.
inland కూడా చేయాలి. Yeah
మనం మెరైన్ అంటే మీ టార్గెట్లో కూడా ఈ మత్స్యకారుల్ని మనం వాళ్ళ ప్రాణాలు కోల్పోవడం కానీ వాళ్ళ తుఫాన్లు వచ్చినప్పుడు చేయడం, ఆ కోస్టల్ బెల్ట్ సార్. ఇప్పుడు only in Srikakulam district we have two thousand eight hundred acres of crop holiday
ఇప్పుడు నేనేమంటాను, సీవీడ్కి నేను ఒక వింగ్ పెట్టి, ఒక Department పెట్టి, ఒక వర్టికల్ మీ అందరితో కోఆర్డినేట్ చేసి స్కేలింగ్ చేసేట్టుంటుంది.
sir. Sir sir డెఫినెట్లీ. అంటే మాకు only propagation
That is a big
sir ఇప్పుడు ఎవరెవరినైతే కాంటాక్ట్ చేస్తుందో showing a
site sir most important sir దీంట్లో.
కొత్త స్పీసెస్ తీసుకురావాలి సార్.
lot of interest to come to Andhra sir.
మనకి ఇక్కడ Local species చాలా మటుకు లేవు. అవి చేస్తే ఇంకా మనకి
అని కూడా కాదమ్మా, నేనేమంటే
సార్ అవి
అంటే నాటుకూర
సీవీడ్ కూడా is also feed for fish.
exactly sir, shrimp sir, రొయ్యకి మేము ఎనభై నాలుగు రూపాయలతో కొనేదానికి
ష్రింప్కి. నేను ఆ రోజు ఇదే మనకు వస్తే చెప్పాను నేను ఆ రోజు, మీరు ఎందుకు why can't try అన్న, ట్రై చేశారు.
సో
పిఎం మాట్లాడినప్పుడు చెప్తా ఉంటాడు ఆయన. ఆయన ఏంటంటే diesel substitute seaweed and also pharmaceutical.
seaweed
మొన్న నేను ఒక ఫ్యాక్టరీ పిలిచి అడిగాను, అడిగితే ఏంటా మీరు ఇంకా ఏం చేయలేదంటే మేము ఎవరు ఆలోచించలేదు సార్ అన్నారు. సీవీడ్ అనేది ఫార్మాసిటికల్స్కి మెయిన్ రా మెటీరియల్ అవుతా, నేచురల్ ఇది. మనం అడిగే వాడేది ఏం వాడుతున్నాం అంటే కెమికల్ వాడుతున్నాం, ఇది నేచురల్ ఫామ్
చాలా ఉందండి.
అండ్ సార్ ఈ మరలు కూడా
నాలెడ్జ్.
నీతి ఆయోగ్ కూడా మొన్న స్టేట్మెంట్ ఇచ్చింది, greater.
Srinidhi five thousand seven hundred crores sir ఈసారి బడ్జెట్. ఇది నూట ఎనభై కోట్లు.
నూట ఎనభై కోట్లు.
ఓకే, ఇప్పుడు కొంచెం హోంవర్క్ చేయండి, నేను మాట్లాడతాను, చెప్తాను. ఒకసారి మీటింగ్ పెట్టారు.
Sir, Eluru is number one in
Thank you.
Sea coast అంతా మనకి ఎక్స్ట్రీమ్ అవైలబిలిటీ ఆఫ్ ఫిషింగ్ ఉపయోగించుకోవడం లేదని మొన్న they release the paper sir చేశారు.
ఉంది, ఆ problem ఉంది, ఇంకా చాలా చేయాలి.
sir Eluru is number one in our bank linkage sir. Women led enterprises మూడు వేలది నలభై ఏడు కోట్లతో చేస్తున్నాం sir. Livestock hundred and sixty nine crores sir. Poultry ఏమో ఒక thousand units with five crores చేస్తున్నాం సార్.
ఇప్పుడు ఎంత ఇది ఎంతవరకు మోడల్, ఈ మోడల్ ఎంతవరకు సక్సెస్ అయిందమ్మా?
సార్ ఇక్కడ ఉన్నాయి సార్ నంబర్స్. సార్ ఒక టెన్ యూనిట్స్ ఇస్తున్నాం సార్ ప్రతి ఉమెన్కి, వాళ్ళ ఇష్ట ప్రకారమే. Income is forty three thousand and in meat income is twenty one thousand sir. నెలకి సైడ్ ఇన్కమ్ ఒక ఫోర్టీన్ థౌసండ్ టూ హండ్రెడ్ వస్తుంది sir, supplementary income for a families
For a family fourteen thousand two hundred for a family every month.
every month. Ten units.
What is the okay ten units పెట్టుకుంటే
Yes, unit composition is six male and four male, six female and four male sir. This is the
ఇవన్నీ రేట్ ఎంత డిఫరెన్స్ ఉందమ్మా?
దేనికి
రేట్ ఇవన్నీ ఇవి పౌల్ట్రీలో ఇవన్నీ కూడా దీనికి ఈ బర్డ్స్ కానీ ఎగ్ కానీ డిఫరెన్స్ ఉంటుంది కదా రేటు? అదే
తీసుకున్నప్పటికీను అమ్మేటప్పటికా సార్
కాదు కాదు, ఈ ఈ బర్డ్స్లో బెటర్ రేట్ వస్తుందేమో.
అనుకుంటా సార్. మీరు చెప్పండి అమ్మా.
న్యాచురల్
ఇక ఈ బర్డ్కి
నేచురల్ బర్డ్స్ కాదు, అందుకే అడుగుతాను నేను.
న్యాచురల్గా ఉన్నది ఎక్కువ వస్తుంది సార్. నాటు కోళ్ళకి నాటుకోళ్ళు
ఇది నేచురల్, ఇవి నా ఇది నాటుకోళ్ళు, ఇవి నేచురల్, ఓన్లీ కేజీ పెడుతున్నారు అంతే. ఇక్కడ
అదే సార్, దానికి ఎక్కువ వస్తుంది.
రేట్ ఎక్కువ వస్తుంది.
ఎంత రేటే వస్తుంది దీంట్లో ఎక్కువ?
అప్రాక్సిమేట్లీ ఒక బర్డ్ మీద ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌసండ్ రూపీస్ వరకు, ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌసండ్ రూపీస్ వరకు డిఫరెన్స్ ఉంటుంది
టెన్ పర్సెంట్ డిఫరెన్స్ వస్తుంది దానికి దీనికి.
టెన్ పర్సెంట్ కాదు
అంటే ఫెస్టివల్ టైంలో ఎక్కువ వస్తాయి సార్ ఇది.
ఇంకా ఎక్కువ వస్తుంది
కాదు కాదు ఫార్టీ థర్టీ ఫార్టీ పర్సెంట్ ఎక్కువ ఉంటుంది మామూలు బ్రాయిలర్స్కి దీనికి.
అదే నేను ఆలోచించింది ఈ కానీ పెట్టుకుంటే ప్రతి ఒక్క ఫ్యామిలీ ఒక ఇరవై వేల రూపాయలు సైడ్ బై ఒక ఉమెన్ can earn raw materials మనం సప్లై చేయగలిగితే ఫీడ్ అవన్నీ
సార్. ఇంక్లూడింగ్ దానా, ఫీడ్, మెడిసిన్ అన్ని ఇస్తున్నాం సార్.
అన్నీ ఇస్తున్నాం కాబట్టి దీన్ని స్కేలింగ్ చేయగలిగితే ఇది ఒక activity, biggest activity అవుతుంది, economic activity.
Yes sir, Eluru alone five thousand women ఈసారికి promote చేస్తున్నాం sir. We would like to promote.
ఎంత పర్ క్యాపిటల్ వస్తుంది చూడండి.
Yes
marketing add చేస్తున్నారు
yes నార్మల్గా లోకల్ మార్కెట్
లోకల్ మార్కెట్ ఉంటుంది, లోకల్ ఆ ఊళ్ళోనే అయిపోతాయి సార్.
ఉందా? ఎవరు లేకపోతే
మనకి యాక్చువల్గా అక్కడ ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు కూడా ఇట్లనే చేసుకుంటే బాగా ఎక్కువ
అంటే ఇంకా రాను రాను ఇంకా పెరుగుతుంది. అందరూ ఇప్పుడు నేనంతా ఎగ్ తినమంటున్నాను, ఇంకా
అదే సార్.
సార్
రాను రాను ఫుడ్ కాకుండా
మరి సొందన గ్రూపులో డ్వాక్రాలోని గ్రూపులోనండి ఉన్నానండి.
ఇంకా తల్లి
మా పిల్లలు నా పిల్లలు చిన్నప్పుడు చచ్చిపోయాడండి బాబు మా ఆయ మా ఆయనండి.
ఆయన
నేను అలాగే కష్టపడి ఇద్దరు పిల్లలు పెంచుకుంటున్నానండి.
ఏం చదువుతారమ్మా పిల్లలు?
ఇల్లు పది చదివాక మెకానికల్ ఎట్టానండి.
ఏం చేస్తారమ్మా? మెకానిక్గా పెట్టావమ్మా?
ఇప్పుడమ్మో ఇల్లు లేదు, ఏమీ లేదండి.
కట్టేమన్నా ఇది ఇల్లు చూడు కలెక్టర్ గారు రమ్ చూడమ్మా కలెక్టర్.
మీరేదో సార్.
పిలుస్తున్నారు.
ఇల్లు కట్టివ్వండి, ఇల్లు శాంక్షన్ చేసి ఇచ్చేసారు.
Sir. Yes sir, sure sir.
Okay అమ్మా, thank you.
Two stalls ఉన్నాయి సార్, కంక్లూడ్ చేద్దాం.
ఎన్నున్నాయి?
ఇంకో రెండు సార్, ఇది ఒకటి.
ఏంటా
Eluru carpet
Imtiaz?
Yes sir, sanction అయింది సార్.
Good morning sir. ఈ stall is more related to one family one entrepreneur టార్గెట్ని complete చేశాం సార్. దాని కింద గవర్నమెంట్ తరపు నుంచి మనం వేరియస్ యాక్టివిటీస్ ఏమైతే చేస్తున్నామో అనేది ఇది సార్. సో ఈ రెండు sir, different types of innovative M S M E industries sir.
What is the investment in the standard?
One fifty crores tiles, one fifty crores for the vitrified tiles sir, Sanvi agency store sir.
ఏమా
దీనికి బాల్క్లే కూడా మన జిల్లాలోనే ద్వారకా తిరుమలలో దొరుకుతున్నాయి సార్.
మొత్తం అన్ని ఎయిట్ రా మెటీరియల్స్ మొత్తం అన్నీ మన ఆంధ్రప్రదేశ్ నుంచే వస్తాయి.
వస్తాయి? ఎంత ఆదాయం వస్తుంది వీళ్ళకు దీంట్లో? ఇది పెట్టుకుంటే ఎంత investment, what is the returns?
అంటే ఆ, ఇది daily one lakh twenty thousand square feet తయారవుతుంది. One fifty members already work చేస్తున్నారు. ఫ్యూచర్లో ఎక్స్పాన్షన్కి వెళ్తే నెక్స్ట్ వన్ ఇయర్లో ఇంకో హండ్రెడ్ మెంబర్స్కి.
ఒక సెవెన్ క్రోర్స్ ఇన్వెస్ట్ పెడతామని చెప్తాం.
నువ్వేనా entrepreneur?
Yes,
Yes sir.
Okay, what is the investment?
for now it is twenty two crores investment already happen. Next we're planning for another seven to eight crores investment and providing employment for hundred more people.
అంటే మీకు స్కేలబుల్ ఇరవై రెండు కోట్లు మినిమం పెడుతున్నావు.
అవును,
ఇందులో మినిమం సైజ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఏది viability? Minimum size,
minimum size అంటే ఇది ఇది రన్నింగ్
ఇన్వ ఇన్వెస్ట్మెంట్ సైజ్ ఒక ఐదు కోట్లు.
స్మాల్ స్కేల్ అండి.
Small scale industry three crores, one crore అటు పెడితే ఎంతవరకు వస్తుంది దీంట్లో?
స్మాల్ స్కేల్కి వయబుల్ అవ్వదు, కాంపిటేటివ్ మార్కెట్లో వాళ్ళు వెళ్ళలేరు.
కాదు. యా, కాబట్టి మీరు ఆ స్కేల్లోనే మినిమం ఇది అవుతుంది. బట్ రా మెటీరియల్స్ ఇక్కడ దొరుకుతాయి.
ఇక్కడ మొత్తం అన్నీ ఆంధ్రాలో.
మనమే మనదే వాడు.
Okay,
This is our Eluru carpet.
even ఈ carpets కూడా sir, hand made carpets
One district one product లో మాకు ఉన్నది ఇది సార్.
మీరు నువ్వు చేస్తాది ఎక్కడ చేస్తారు?
ఏలూరులో
ఎంతమంది పే చేస్తున్నావు?
ఇప్పుడు యాభై మంది ఉన్నారు.
యాభై మంది పెట్టి ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు మీరు ఇది?
తాత ముత్తాతల నుంచి చేస్తున్నాం సార్.
అక్కడి నుంచి చేస్తున్నారు.
నాలుగు వందల సంవత్సరాల నుంచి చరిత్ర ఉంది సార్.
వీళ్ళు ఒక community మాత్రమే ఇది చేస్తారు sir.
Okay
ఇచ్చేస్తారు.
okay, thank you.
Welcome sir.
Okay ma'am.
Fifty percent
ఏంటా plantation?
Different nursery works and plantation F M C చేసే పెట్టాం సార్. అలాగే టైగర్ ఇమేజెస్ కూడా మనకి ఇక్కడ with in the Eluru district ఏమైతే వచ్చాయో ఆ కెమెరా ట్రాప్ ఇమేజెస్ పెట్టాం సార్.
Eluru forest లో
ఇప్పుడు ఇయర్ టైగర్ సెన్సస్ కూడా ఇవాళ స్టార్ట్ అయింది సార్ సర్వే. అండ్ అలాగే ఈ ఫిఫ్టీ పర్సెంట్ గ్రీన్ కవర్ కూడా యాక్షన్ ప్లాన్ ఏముంది అన్నట్టుగా కూడా ప్రిపేర్ చేసుకున్నాం sir. And Kolleru birds images కూడా మనం అక్కడ
January twenty six Kolleru festival చేస్తున్నాం సార్.
ఇప్పుడు మీకు ఎంతవరకు వచ్చింది మీది కొల్లేది?
ఈ అంటే ఇది పంపింది మొన్న గోయల్ గారిని నేను సెక్రటరీ గారు వెళ్ళి కలిసామండి. చాలా హ్యూజ్ మెటీరియల్ ఉంది. ఈ కంపైల్ అండ్ ఒక ట్వంటీ పేజెస్ ఉంది. కలెక్టర్ గారికి ఈయనకి అప్ చెప్పారు నోడల్ ఆఫీసర్ వెళ్ళి she making
చేశాం సార్, చేసి
ఎప్పుడు చేస్తారు?
it. ఈ ఫోర్త్ వెళ్ళి ఆయన వెళ్దాం అనుకున్నారు. ఫోర్త్కి వెళ్ళి ఒకసారి సుప్రీంకోర్టు సబ్మిట్ చేస్తే అయిపోతుంది.
Notes are ready sir.
అదే మీరు సబ్మిట్ చేస్తే నాకు ఇప్పుడు చెప్పండి. We have to get it done something. ఒకసారి వన్స్ ఫర్ ఆల్ సెటిల్ కావాలి.
main issue sir
వన్స్ ఫర్ ఆల్ సెటిల్ కావాలి.
అలాగే సార్.
ఇంకేంటా ఇదంతా?
సార్ అలాగే ఇది డ్రోన్స్ కూడా ఇప్పుడు సర్వేలెన్స్కి యూజ్ చేస్తున్నాం sir. D J I three S model sir, recent model sir. And అలాగే ఇది ఎకో టూరిజం పరంగా కూడా ఇక్కడ
ఇది ఎక్కడ ఫారెస్ట్ ఇది?
Sir Papikonda national park sir.
పాపికొండలది.
Papikonda ఇక్కడ రంపచోడవరం, చింతూరు, ఏలూరు త్రీ ఏరియాస్ కలిపి ఉంది సార్ మనకు కామన్గా.
యా,
ఇది ఒక టూరిజం స్పాట్, కోలేరు ఒకటి, రెండు ఉన్నాయి సార్ ఫారెస్ట్ పరంగా.
అండ్ ఇక్కడ
ఆ తార్ రోడ్డు చాలా సీనిక్గా ఉంటుంది సార్.
ఏది?
ఈ పాపికొండలు నేషనల్ పార్క్.
అక్కడ అది రోడ్డు అంటే
పాపికొండల నేషనల్ పార్క్.
ఇప్పుడు అక్కడే మనం కొరటూరు ఎకో టూరిజం కూడా రన్ అవుతుంది సార్.
మనం డిక్లేర్ చేసే ఆ సైడ్ ఉండేదా ఈ సైడ్ ఉండేదా మీకు?
ఇటు ఇటు side sir
more more మోర్
మనకి ఎక్కువ వస్తుంది సార్.
ఎక్కువ సార్.
సినరిక్ ఆ సైడ్ ఉంది.
ఇటు ఇటు ఇటువైపు ఉంది సార్, ఇటువైపు ఉంది సార్.
ఎటు కొప్ప రంపచోడవరం సైడ్ ఒకటి ఉంది, ఈ పక్క ఉంది.
ఎస్ సార్, సీనిక్ అయితే ఇటు సార్, ఎందుకంటే రివర్ వ్యూ ఉంది కాబట్టి ఇటువైపు సీనిక్ ఉంటుంది సార్.
ఏది బాగా సినిక్ ఉంటుంది?
బోటింగ్ కూడా ఇంకా ఉన్నాయి సార్.
ఇప్పుడు ఈ రోడ్ ఎంత దూరం ఉంది?
సార్ ఇది ఆల్మోస్ట్ ఒక డాల్ఫిన్ రోడ్ అని ఎయిట్ కిలోమీటర్స్ సార్.
డాసన్ రోడ్
ఇప్పుడు మనకి కొన్ని ఓన్లీ బోట్ ద్వారానే ప్రజెంట్ వెళ్ళగలుగుతున్నాం సార్. ఇప్పుడు నెక్స్ట్ టూ మంత్స్లో రోడ్ రిపేర్ కూడా టేకప్ చేస్తున్నాం సార్.
Eight kilometres.
Yes
అప్పుడు పీక్ పాయింట్కి వెళ్ళేదానికి అవకాశం వస్తుందా దీంతో?
ఉంటుంది సార్.
కొరటూరు వరకు వెళ్ళిపోవచ్చు సార్.
ఇప్పుడు ఈ ఏరియా దాకా వెళ్ళిపోగలుగుతాం సార్.
కొరటూరు వరకు మనం వెళ్ళిపోవచ్చు సార్.
ఏమ్మా
ఈ
కొరటూరు సార్ ఇది. కొరటూరు మనం వెస్ట్ గోదావరి ఏలూరులోకి వస్తుంది సార్. ఈ ఏరియా వరకు మనం బై రోడ్ వెళ్ళిపోవచ్చు సార్, వెళ్ళిపోవచ్చు సార్.
ఇక్కడ దాకా వెళ్తారు.
ఇక్కడ ఈ త్రీ కాటేజెస్ కట్టారు సార్, కాటేజెస్ కట్టారు సార్,
ఇప్పుడు నెక్స్ట్ టూ మంత్స్లో టేకప్ చేస్తాం.
ఎన్ని కట్టారు అక్కడ కాటేజెస్?
త్రీ కాటేజెస్ కట్టారు సార్, త్రీ కట్టారు సార్.
త్రీ.
మంచి వ్యూ సార్, మీకు రివర్ కనిపిస్తుంది సార్, పాపికొండలు అన్ని
అక్కడ ఎంత ఏరియా ఉంది ఇంకా కాటేజెస్కి?
సార్
ఉంది సార్. ఇంకా మంచి
త్రీ
ఇంకా ఫర్దర్గా ఉంది
ఏరియా,
ఏకర్ స్పేస్
సార్,
మంచి స్కోప్ ఉంది సార్ అక్కడ.
ఉన్నాయి సార్ కట్టడం.
స్కోప్ ఉంది sir develop.
No, why can't make it twenty five each like that and then tourism promote చేసి మంచి గ్రూపులు తీసుకురండి.
Sir yes sir sir
ఇప్పుడు యాక్చువల్గా బోట్
మళ్ళీ మీరు టూరిజం మనం కట్టేస్తే లాభం లేదు, మంచి గ్రూపులు ఉంటాయి, world the best chains, వాళ్ళని పిలిపించండి.
sir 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 yes sir.
Then it will be very beautiful. ఇది వస్తుంది.
This is our untapped
అలాగే బోట్ కూడా ప్రొక్యూర్ చేసుకున్నాం మేడం రీసెంట్గా.
బోట్ కూడా ఇచ్చేసి వాళ్ళకి అవన్నీ కూడా పోయేసి ఎట్లా చేయాలని అది వర్కౌట్ చేయించు
yes.
షూర్
మహా. ఇది కూడా ఎకో టూరిజం అక్కడ
సార్. ఇప్పుడు నగరవనం ఇక్కడ మనకి నూజివీడు నగరవనం స్టార్ట్ అయింది సార్.
అక్కడ పెట్టారా?
అండ్ అలాగే ఇప్పుడు ఇయర్ చింతలపూడి కూడా ఇప్పుడు స్టార్ట్ చేస్తాం, ప్లాన్ చేస్తాం
how many seven కాన్స్టిట్యున్సీల్లో ఎన్ని నగరవనాలు ఉన్నాయి మీకు?
సార్. మనకి ఇక్కడ ఏలూరుకి లేదు sir, but we have total four Nagaravanam sir.
ఇంక మూడు కాన్స్టిట్యున్సీ ఏమేమి లేవు?
Land దొరకలేదు.
మనకు కూడా మనకు కూడా ఉంది సార్.
ఏలూరుకి ల్యాండ్ రెవెన్యూ ల్యాండ్
ఉంగుటూరుకు కూడా నగరవనం శాంక్షన్ అయింది సార్, ప్రకాశరాంపాలెం ఇక్కడ
నాలుగు ఉన్నాయి.
వర్క్ జరుగుతుందా?
వర్క్ స్టార్ట్ అయింది సార్.
ఎన్ని ఎన్ని ఎకరాల మీది?
అది వచ్చి ఫిఫ్టీ ఏకర్స్లో చేస్తున్నట్టున్నారు సార్.
కనీసం ఒక వంద రెండు వందల ఎకరాలు పెట్టి ఒక
తీసుకోవచ్చు అండి, ఎంత ల్యాండ్ ఉన్నా తీసుకోవచ్చు. అది తాడేపల్లిగూడెం దీనికి మిడిల్లో
అప్పుడు మనం రా కదలిరా మీటింగ్లో చింతలపూడిలో రెండు వేల మూడు వందల ఎకరాల మీద మీరు చెప్పారు.
ఇది మీరు
దీనికి
ఏసీహెచ్ఆర్ పాలెం అని వైసీపీ వాళ్ళు ఆక్రమణ చేశారు. ఇది ఒకసారి డిఎఫ్ఓ గారు, కలెక్టర్ గారు కూడా
అది ఒకసారి తీసుకోండి,
అదే ఎంక్వైరీ చేసేసి
ఏసీహెచ్ఆర్ పాలెం.
డీటెయిల్స్ ఒకసారి నేను తీసు
ఆ డీటెయిల్స్ తీసుకొని వర్కౌట్ చేసి మళ్ళీ నాకు బ్రీఫ్ చేయండి.
షూర్ సార్.
సార్ నాకు tree
ఇది మీరు plan చేసింది సార్ టూ థౌజండ్ సిక్స్టీన్లో సార్.
this is
ఇప్పుడు జస్ట్ నిన్న ఫోటో సార్ ఇది.
ఎక్కడెక్కడన్నా ఎక్కడ ఇది స్పాట్? ఎక్కడ? న్యూజిబీడ్లోనా?
నూజివీడు దగ్గరలో సుంకొల్లు అన్న చోట చేశారు సార్ మీరు.
సుంకొల్లు విలేజ్ చేసాం.
సార్, దగ్గర ఉన్న చింతలపూడి కూడా.
యా, వర్కౌట్ చేయండి.
వెరీ ఎక్సైటెడ్ చింతలపూడి.
చూశాను చూశాను. సురాడు.
అంటే మీరు కొంచెం లేట్ అన్నారు, నేను కొంచెం అంటే బై రోడ్ వస్తాను సార్.
Thank you thank you.
Dairy, Vijaya dairy వాళ్ళు చెక్.
Old Krishna, old West Godavari కలిపి పదకొండు కోట్లు ఆగస్టు నవంబర్ ఇస్తున్నాం సార్. ఆగస్టు నవంబర్ సెకండ్ ఫేజ్ అనమాట. ఇది ఓన్లీ వెస్ట్ గోదావరి రెండు కోట్ల తొంభై లక్షలు ఇస్తున్నాం సార్.
అదే ఓకే
ఈయన పాలకేంద్రం ప్రెసిడెంట్ అండి గొల్లగూడానికి, ఈయన రైతు అండి నర్సీరావు.
ఓకే అమ్మా, రండి.
ఈ ఊరు సార్, ఈ చెక్ ఈ ఊరు చెక్ అండి. ఇది ఆరు లక్షలు, మూడు ఫేజులుగా ఇరవై లక్షల దాకా ఇస్తాం సార్ ఈ ఒక్క ఊరికి.
ఓకే అమ్మా,
లీటర్కి ఎనిమిది రూపాయలు వస్తుంది, బాగుంది సార్. మా వెస్ట్ గోదావరికి ఏరియా ఇవ్వాలి సార్. ఇదేదో కృష్ణాలో
యాభై వేలు ప్రొక్యూర్ చేస్తాం సార్. రైతు రైతు చచ్చిపోతే యాభై యాభై వేలు ప్రొక్యూర్ చేస్తాం సార్.
ఓకే అమ్మా,
రైతు చచ్చిపోతే యాభై వేలు, రైతు ఇంట్లో పెళ్ళి అయితే ఇరవై వేలు ఇస్తాం సార్.
ఓకే అమ్మా, గుడ్. ఓకే ఓకే అమ్మా, గుడ్.
ఈ ఒక్క ఊరికి ఇరవై లక్షలు ఇస్తాం సార్. వాళ్ళు దూరంగా ఉంది. పట్టుకోండి.